బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పోరాటం చేసిన బుట్టంగారి మాధవ రెడ్డికి BRS టికెట్ ఇవ్వడాన్ని జాగృతి వ్యతిరేకిస్తుందని కవిత తెలిపారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని జాగృతి అనేక పోరాటాలు చేసిందన్నారు. కోర్టుల్లో బీసీ వ్యతిరేక పిటిషన్లు వేయించిన వారిలో మాజీ మంత్రి హరీష్ రావు కీలక పాత్ర పోషించారని ఆరోపించారు. సుప్రీంకోర్టులో హరీష్ రావుకు సంబంధించిన లాయర్లను పెట్టి పిటిషన్లు వేయించారని, సమాజంలో బీసీ వ్యతిరేక పార్టీగా BRS నిలిచిపోయిందని కవిత అన్నారు.
మున్సిపల్ ఎన్నికల్లో బుట్టంగారి మాధవ రెడ్డి అనేటటువంటి వ్యక్తికి BRS పార్టీ టికెట్ ఇవ్వడాన్ని తెలంగాణ జాగృతి చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. బీసీల కోసం 42% ఏదైతే సాధించాలి రిజర్వేషన్లు రాజకీయంగా, విద్యాపరంగా అనేటటువంటి అంశాల మీద, ఉద్యోగాలలో అనే అంశాల మీద తెలంగాణ జాగృతి గత 2.5 సంవత్సరాలుగా మడమ తిప్పని పోరాటాలు చేస్తున్న విషయం ప్రజలందరికీ తెలిసిందే. మరి మేమందరం కూడా కలిసి చేసినటువంటి పోరాటాల ఫలితంగా 42% బిల్లులు పెట్టి ఆ తర్వాత ప్రభుత్వం ఒక గవర్నమెంట్ ఆర్డర్ కూడా తీసుకొని రావడం జరిగింది. ఆ జీవోను ఆపడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించింది ఇద్దరు పిటిషనర్లు, అందులో బుట్టంగారి మాధవ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఒకరు. మరి ఆ పిటిషనర్ని ఇవాళ BRS పార్టీ బాజాప్తా టికెట్ ఇవ్వడము మున్సిపల్ ఎన్నికలలో అంటే BRS పార్టీ మరి ఆ కేసు వేయించిందా? మున్సిపల్ ఎన్నికల్లో బుట్టంగారి మాధవ రెడ్డి అనేటటువంటి వ్యక్తికి BRS పార్టీ టికెట్ ఇవ్వడాన్ని తెలంగాణ జాగృతి చాలా తీవ్ర